నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం మేడం. వరప్రసాద్,
ఓకే, ఏ ఏ- ఏ ఊరు, ఏంటి మీ డీటెయిల్స్?
దామరమడుగు నుంచి వచ్చి ఇక్కడ చిన్న బార్బర్ షాప్ నడిపించుకుంటున్నాను.
ధ్యానం ఎప్పటి నుంచి చేస్తున్నారు? మీకు ధ్యానం ఎవరి ద్వారా పరిచయం అయింది?
ధ్యానము ఎవరి ద్వారా పరిచయం ఏంటంటే, నేను ఫస్ట్ యోగాకి వెళ్తున్నాను. యోగాకి వెళ్ళిన తర్వాత అక్కడ యోగాలో రవణన్న ఉన్నాడు, మాకు యోగా గురువు. ఆయన ఇక్కడ పలానా సాయి తపోవనం దగ్గర తపోవనం పల్లిపాలెం దగ్గర తపోవనం కట్టున్నారు, అక్కడికి వెళ్దాం రా అన్నాడు. అంతకుముందు నాకు ధ్యానమే తెలియదు. ధ్యానం వీటిని ఎట్ట తీసుకోపోవాలని అని చెప్పి నలభై మంది దాకా ఉండేవాళ్ళు యోగాలో. వాళ్ళు అక్కడ నా వీక్నెస్ పాయింట్ పట్టుకొని అక్కడ పులిహారం పెడుతున్నారా రా తీసుకుని వెళ్తాను అని చెప్పి రవణన్న చెప్పడం జరిగింది. అక్కడ పులిహారం అంటే అంత పిచ్చి అనమాట, అది ఎక్కడ పెడుతున్నాను వెళ్తాను, ఆ పులిహారం పెడుతున్నారని చెప్పి నన్ను తీసుకుని వెళ్ళి, ఫస్ట్ పోయేటప్పుడు నలభై మంది వెళ్ళాం. నన్ను తీసుకుని వెళ్ళి గురువు గారు ముందు కూర్చోబెట్టారు. ఈ నలభై మంది ముప్పై తొమ్మిది మంది వెనక కూర్చున్నారు. గురువు గారు ఒక సబ్జెక్ట్ చెప్తా ఉన్నాడు, నా హార్ట్కి బాగా తగిలింది అది. అప్పుడు ఉండే సిచ్యువేషన్ బట్టి నాకు నేను ఉండే సమస్యలకి నేను అది నాకు బాగా కనెక్ట్ అయింది. ఇంకా ఏదో బాగున్నట్టుంది అని చెప్పి నేను ఆ ధ్యానంలోకి రావడం జరిగింది. గురువు కాడ నేను ఉండాలి, ఇది గురువు స్థానం ఒకరు పొందాలని నాకు పట్టుదల వచ్చింది. ఈయన కాడ దగ్గర ఉండాలని. అది మేడం.
ఏ గురువు గారు?
వంశీ కిరణ్ సార్, వంశీ కిరణ్ సార్ సాయి తపంలో ఇప్పుడు బాగా ఆయన చేస్తున్నాడు.
వంశీకిరణ్ సార్, సాయి తపోవనంలో మీరు. ఉమ్,
ప్రతి నెల మూడు రోజులు వర్క్షాప్ జరుగుతుంది.
ఉమ్.
అందరూ వచ్చి అక్కడ చేసుకుంటున్నారు.
ఏం చెప్పారు ఆయన గురువు గారు మీకు?
అప్పుడు నేనుండే నా నడవడిక నోరు తెరిస్తే, నేను ధ్యానంలోకి రాకముందు నోరు తెరిస్తే అన్నీ నెగిటివ్ మాటలు, నెగిటివ్ థాట్స్, ఇంకా బార్బర్ షాప్ అంటే ఇంక అన్నీ ఉంటాయి కదా, ఇంకా ఇట్లా ఉన్నవి. నా యొక్క నడవడిక తీరు, మాట తీరు కానీ, ఇతరులతో ఎలా నడుచుకోవాలనేది, ఇలాంటివన్నీ ఆ సార్ చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన చెప్పే మాటలకి నేను నడుచుకునే విధానానికి దాని రెండింటికి టాలీ చేసుకుంటే నేను నడవడం తప్పు, ఇది ఇది కరెక్ట్గా ఇది సరైనది కాదు అని చెప్పి నాకు అర్థమైంది. నన్ను నేను మా నాలో ఉండే గుణాలన్నీ నేను మార్చుకోవడం జరిగింది సార్ చెప్పిన దాన్ని బట్టి.
ఉమ్, ఉమ్.
ఈ విధంగా నా గుణాలు మారడానికి కారణం గురువు గారి యొక్క మాట తీరు, ఆయన క్లాస్ బట్టి నేను మారాను.
ఓకే. ఆయన మీకు ఏ ధ్యానం నేర్పించారు? అంటే ఇప్పుడు మీరు అక్కడ క్లాస్ విన్నారు, క్లాస్ చెప్పిన తర్వాత మీకు ధ్యానం చెప్పారా?
ధ్యానం చెప్పారు, కర్మ ధ్యానం, కర్మపాకం ఇది చేసుకోమన్నాడు.
ఆ, ఏ ధ్యానం చెప్పారు?
ముందు నువ్వు నలభై ఒక్క రోజు చేసుకున్న తర్వాత నా కాడికి రాపోరా అన్నాడు.
ఉమ్,
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇక్కడ నిలబడి నిలబడి నేను పని చేసుకొని పోయి నైట్ స్నానం చేసి లైట్లను బంద్ చేసి ఆ తర్వాత నేను నైట్ కూర్చునేవాడిని. బాగా నైట్ బాగా కూర్చునేవాడిని. రెండు గంటలు మూడు గంటలు చేసేవాడిని ఆ టైంలో.
ఉమ్,
అప్పుడు నేను నలభై ఒక్క రోజులు చేసుకోరమ్మన్నాడు కదా గురువు చెప్పిన మాట. అప్పుడు ఎవరు చెప్పినా నేను వినేవాడిని కాదు. అమ్మ చెప్పినా బయట వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా ఎదురుగా మాట్లాడేవాడిని. అలాంటిది గురువు యొక్క వాక్కు వల్ల నేను ఆయన ప్రభావం వల్ల ఇట్లా అయిందని అయిందనేది నాకైతే అది తెలీదు. కానీ ఆయన చెప్పింది నాకు బాగా కనెక్ట్ అయింది ఆ టైము ఆ ముహూర్తం ఏమో కానీ ఆయన చెప్పబట్టి నేను మాట తీరు కానీ ఇవన్నీ మార్చుకున్నా. ఆ తర్వాత కర్మపాకం కర్మలు చూసుకున్నా. డెబ్బై రెండు శ్వాసలు చేసి కర్మలు చూసుకోవాలని చెప్పి చెప్పాడు ఆ రోజు. డెబ్బై రెండు శ్వాసలు ఎలా చేయాలి సార్ నాకు తెలియదు సార్ అని అంటే, ఉచ్ఛ్వాస నిశ్వాస ఒకటి, ఉచ్ఛ్వాస నిశ్వాస రెండు, ఈ విధంగా చెయ్యి అని చెప్పి ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై రెండు శ్వాసలు అని చెప్పాడు. నైట్ పనుకునేటప్పుడు చేసి పనుకో, కళలు వస్తాయి, దాని ద్వారా నువ్వు కర్మల్ని అక్కడ క్షమా క్షమా గుణతత్వంతో ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇంక సార్ చెప్పిన దాన్ని నేను ఫాలో అవుతా వచ్చాను. కర్మపాకం మొండి కర్మలు ఏ కర్మ అయితే నువ్వు బాధపడతా ఉన్నావో తొలగిపోలేదో దాన్ని కర్మపాకం చేసుకొని మళ్ళీ కర్మదానం చేసి ఈ ఇట్లా కర్మల్ని తొలగించుకోవడం జరిగింది మేడం. ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, కర్మలు తొలగించుకున్నాను. కొన్ని ఎంత పెద్ద సమస్య వచ్చినా నాకు చిన్నదిగా కనపడుతుంది. సో ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, నేను హ్యాపీగా ఉండే దానికి నేను రియాక్షన్ కాను ఎవరు ఏదన్నా కూడా. ఇంతకుముందు రియాక్షన్ అయ్యేవాడిని, ఎందుకంటే ధ్యానంలో లేను కాబట్టి. ఇప్పుడు నేను ధ్యానంలోకి వచ్చాను. ఏదైతే మనం తీసుకోవాలో సరైన మాట మాట్లాడితే సరైనది ఉంటుంది, సరికాని మాటలు మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందని నేను తెలుసుకోగలిగాను. ధ్యానం యొక్క లాభాలు చాలా ఉన్నాయి మేడం. ఏం బస్సు ఏమంటారా?
గారు, మీరైతే ధ్యానం ద్వారా మీ యొక్క జీవిత జీవిత మార్గాన్ని మార్చుకున్నారు. మంచిగా కోపం తెచ్చుకోకుండా ధ్యానం నుంచి నేను చాలా నేర్చుకున్నాను అని చెప్పారు. అలానే నేను షాప్లోకి వస్తుండగా మీ షాప్ అంతా మహావతార్ బాబాజీ, అలాగే ఇక్కడ చాలా మహా గురువుల యొక్క ఫోటోలతో పెట్టుకొని చాలా ఆధ్యాత్మికంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఓకే,
ఏంటి ఇవన్నీ ఎందుకు ఇలా పెట్టుకున్నారు, ఏం చేస్తున్నారు షాప్లో?
నేను ధ్యానం వల్ల లాభాలు పొందాను కాబట్టి నా వల్ల ఒక పది మంది లాభ ఉపయోగాలు ఉండాలి వాళ్ళకి. ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి కటింగ్ చేస్తూ ఇది ఎందుకు పెట్టావు, ఈయన ఊరు ఆయన ఊరు అని అడగ అడిగినప్పుడు ఇలా నేను ధ్యానంలో కూర్చున్నాను, నాకు ఇలా వచ్చింది, నేను మారాను కాబట్టి ఇంతకు ముందన్న నా ఇంతకు ముందున్న నా తీరు ఇప్పుడుండే నా తీరు ఎలా ఉంది ఇప్పుడు చెప్పండి, చాలా మారిపోయావు ప్రసాదు, ఎలా మారావు అని నన్ను అడుగుతుంటే నేను వాళ్ళకి చెప్తున్నా, ఇలా ధ్యానంలో కూర్చో, నీ శ్వాసని గమనిస్తా కూర్చో, నీకు మార్పు వస్తుంది ఆటోమేటిక్గా, చాలా బాగుంటుంది అని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ చాలామంది చెప్పిన వాళ్ళు నేను చెప్పంగానే వాళ్ళు మారున్నారు. చెప్పంగా చెప్పంగా వాళ్ళు వచ్చి మారున్నారు. అందులో చాలామంది కూడా లేడీస్ కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చేవాళ్ళు చాలామంది మారి మాటిని వాళ్ళు ధ్యానం ఇళ్ళల్లో చేసుకుంటున్నారు. వాళ్ళకి తెలియకపోతే ఫోన్ చేస్తారు, చేసి అడుగుతుంటారు డౌట్స్, వాటికి క్లారిటీ ఇస్తుంటాను.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలా ఎందుకు పెట్టారంటే ఒక బార్బర్ షాప్లో అందరూ కటింగ్ బొమ్మలు వేస్తారు, కానీ నేను ఏ మార్గంలో ఉన్నానో నా గురువులు నేను తలెత్తి పైకెత్తితే నా గురువు కనపడాలి, నా పత్రి సార్ కనపడాలి, నాకు వంశీ సార్ కనపడాలి. అందుకని చెప్పి ఎవరు మాటలు వినకుండా నాకు నా థాట్ ఏదైతే ఉందో అదే ఇక్కడ ఉండాలని నేను ఆలోచన చేశాను. ఇది కూడా ఇట్లా ఎందుకు వచ్చిందంటే నేను ధ్యానంలో కూర్చొని నా షాప్లోకి ఎవరైతే రావాలో మాస్టర్స్ వాళ్ళు వాళ్ళు నా మైండ్లోకి రావాలని చెప్పి కూర్చున్న ధ్యానంలో వాళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చింది. ఒక ఆయన వచ్చి శివశక్తి, ఈయన శివశక్తి మాస్టరు, ఆయన వచ్చి కైలాస్ మాస్టరు, ఈయన వచ్చి మహావతార మహావతార బాబాజీ, ఈయన వచ్చి పత్రి సారు, మెయిన్ మొదటి గురువు
హ్మ్.
మహావతార బాబాజీ, వంశీ సారు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. లోపల కూర్చుంటే ఏదో అసలు బార్బర్ షాప్లోకి వచ్చానా, ఎక్కడ కూర్చున్నాను అనేది నాకే తెలియట్లేదు. ఒక పీస్ఫుల్గా ఒక ఎనర్జీగా ఉంది అని చెప్పి చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళకి బాగా ఎనర్జీ ఇవ్వాలని
ఓకే. సూపర్. సూపర్. అలానే మీరు ధ్యానంతో పాటు ఇంకేం చెప్తున్నారు? అంటే ఆహ్, ఏమన్నా కా కార్యక్రమాలు ఏమన్నా చేస్తూ ఉంటారా?
పది మంది చేస్తుంటాం. జూమ్ క్లాసులు నడుపుతుంటాము. జోగులమ్మ జూమ్ జోగులమ్మ ఛానల్ ఉంది మాది గ్రూపు. ఆ గ్రూప్లో మెయింటైన్ చేస్తూ అనుష మేడము, ఇట్లా రమా మేడము, నేను జూమ్ క్లాస్కి చూసుకుంటూ ఉంటాం. జూమ్ క్లాస్లో కూడా చాలా అద్భుతంగా రిజల్ట్ వస్తుంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కరికి రాని వాళ్ళకి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పడం, ఇలాంటివన్నీ మేమే దగ్గర నుంచి చూసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఇట్లా కొన్ని కొన్ని బాగుంటుంది.
హ్మ్.
శాకాహారం గురించి నేను ప్రతి ఒక్కరికి నాన్ వెజ్ మానేసి మీరు శాకాహారిగా మారండి, మూగజీవులు హింసించకూడదు, చాలా పాపము. అవి మూగజీవుని చంపి హింసించి హింసించిస్తే అది ఎంత పెయిన్ అనిపిస్తుందో అదే పెయిన్ మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. అట్లా కాకుండా మీరు శాకాహారిగా మారి ఆ మూగజీవుని మనం ప్రేమించడం మొదలు పెడితే అవి కూడా మనకు ప్రేమ ఇస్తుంది. కాబట్టి మాంసాహారము హింసాహారం, మాంసాహారం హింసాహారం.
హ్మ్.
కాబట్టి మీరు దాన్ని తిని మంచాల పా అదే రోగాల పాలు కాకుండా ప్రతి ఒక్కరూ మేకలు తిని ఆకులు తింటున్న మేకేమో కొండలు ఎక్కుతుంది, మేకను తిన్న మనిషి ఏమో ఒకటిన్నర అడుగు మంచం ఎక్కుతున్నాడు. ఎందుకని ఇట్లా?
హ్మ్.
అది ఏం పాపం చేయలేదు మనకి, దాన్ని హింసిస్తున్నాం, అదే మనం పడవదు. పులికి పులికి చూసి భయపడుతున్నారు, ఎందుకంటే అది తినేస్తుంది. నువ్వు దాన్ని తిన్నావు కాబట్టి పులిని చూసి నేను తింటది, తప్పేం లేదు అలా. కానీ హింస అయితే హింసిస్తే మనకి హింస జరుగుతుంది. మనం ఏదైతే మనం తెలుసుకోగలగాలో అది తెలుసుకోవాలి. Do and die, చేస్తే ధ్యానమే చేయాలి, తింటే గారె తినాలి, లేదంటే సస్తే చేస్తే ధ్యానమే చేయాలి, తింటే గారే తినాలి. ఇది పత్రి సార్ నాకు నేర్పించినది, నాకు బాగా నచ్చిన వర్డ్ సార్ కాడ. సో చాలా బాగుంది మేడం. పత్రి సార్తో నేను మూడు సార్లు, ఒకసారి లేహ్ లడఖ్కు ప్రయాణం చేశాను. పద్దెనిమిది రోజుల దాకా సార్తో లాస్ట్ చిట్ట చివర ఆయనతో నాకు ఆ కోరిక హిమాలయాల్లో లే లడఖ్, మనాలి, ఇదంతా చండీగఢ్ సార్తో బాగా అద్భుతంగా జరిగింది నా ప్రయాణము. ఆయనతో మా నేను నడుచుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతం. ఇది చాలా అద్భుతంగా బాగా జరిగింది మేడం హిమాలయాలో టూరు.
ఓకే వరప్రసాద్ గారు, చాలా గొప్పగా ఉంది మీ యొక్క ధ్యాన మార్గముని మీరు ఎలా మార్చుకున్నారు ఏంటనేది. Thank you, thank you so much.
Thank you, thank you madam, thank you madam.
Okay, చూసారు కదండి, బార్బర్ షాప్ పెట్టుకొని.